Jayantaka, Suchaka, name it, anyone. They all, all. She used to call my dad as Govardhan Lal. Huh? And they all used to have good name. Thanks a lot for everything. And one more small thing I wanted to tell you. My son, he always used to say that, but I miss my Nana today a lot because he's, it was his dream that my grandson should become an I A S officer. And one more thing I want to tell you about my Nana. For the interview, people spoke to him very rude. Brother mentioned, I don't know how many of you, and pleaded him, Ayya నాకు పిల్లలు ఉన్నారు, వదిలేసే, వదిలేసే. Then he said, I'm not going to do this job. He resigned the job and he came. I don't know how many of you know it, but this is truth. And he and one, one more thing, in government uh, degree college, he Govardhan sir ante all Gunda uh, students can my Atma, she's there. I wanted her to speak. She used to teach Hindi. She also was a dear to many of them. And my Pednana, I know most of you know my Pednana. He was also a great legend. I don't know whether God exists or not.
మీ బంధువులు అలాగే మిత్రులు ఎవరైనా ఉన్నా కూడా పంచుకోవచ్చు. ఇప్పుడు దినకర్ అన్నని
మనకు నేర్పించారు కాబట్టి
For my Chicha's extravagant marriage with the most beautiful lady of the Engampalli family, my Chinnamma. I remember you, Chicha, always. Uh, we can never forget you, Chicha. We need your blessings from above. And my Chicha was always, uh, I mean, he was aspiring to become an I A S officer. His dream is fulfilled by Akshay. Akshay, thanks to you, and we are proud of you, Akshay. And we are proud of all my family members.
చిచ్చ చూపించిన ప్రేమ అంటే నాన్నను మరిపించేటట్టుగా ఉండింది. నేను వర్క్ చేసుకొని వచ్చే వరకు తినకుండా అట్లే డైనింగ్ టేబుల్.
ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మన సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ హనుమంతరావు గారిని, అదేవిధంగా ఎక్స్ మినిస్టర్ డాక్టర్ విజయలక్ష్మి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ, వారి కుమారులు సంజీవ్, రాజీవ్, మాధవి.
ఈ లైన్ వాళ్ళు పక్కకు జరిగితే నాదా?
అంగంపల్లి అంగంపల్లి గోవర్ధన్ లాల్ గారి ఈ స్మృతివనంలో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మనందరం జరుపుకోవడం అందరికీ కూడా, బంధువులకి, మిత్రులకి, ఆయన శ్రేయోభిలాషులకి అందరికీ కూడా కళ్ళ విందుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా కుటుంబ నేపథ్యం చూసినప్పుడు రాజకీయ రంగంలో రెండు పర్యాయాలు పెద్దలు బాలకృష్ణ గారు ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజాసేవలో ఉండి విద్యారంగంలో, వైద్య రంగంలో అంటే అన్ని రంగాలలో సేవ చేస్తున్నటువంటి కుటుంబం. వారి యొక్క కుటుంబ పెద్దగా గోవర్ధన్ గారిని చిరకాలం గుర్తుంచుకునే విధంగా ఒక స్ఫూర్తిదాయకంగా స్మృతివనంలో వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారు చేసినటువంటి మంచితనాన్ని, సేవను మరింత కుటుంబం ముందుకు తీసుకెళ్లే విధంగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని చెప్పని మా స్వయాన మామగారి యొక్క బావైనటువంటి వారి ప్రథమ వర్ధంతిలో మా మామగారి కుటుంబ పక్షాన, మా పక్షాన ఘనమైనటువంటి వారి నివాళులు అర్పిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని భగవంతుడు ధన్యవాదాలు.
ఆహ్వానాన్ని మన్నించి ఇంత దూరం ఢిల్లీకి వెళ్ళి డైరెక్ట్ గా మహబూబ్ నగర్కి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గోవర్ధన్ గారి మొదటి సంవత్సరికంలో ముఖ్యంగా వారి సతీమణి విజయలక్ష్మి గారు, అదేవిధంగా మరి సంజీవ్ ముదిరాజు గారు, వాళ్ళ బ్రదరు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున ఈ సంతాప సభలో మాతో పాటు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఆయనకు నివాళులు అర్పించిన దానికి నిజంగా ఆయన గుర్తింపు ఏందనేది ఇప్పుడు వేదిక మీద నేను కూర్చున్నప్పుడు చాలా మంది వక్తలు ఆయన ఏది ప్రొఫెసర్గా మహబూబ్నగర్ జిల్లాలో పుట్టి ప్రొఫెసర్ ఉండి ఎంతో మందికి కూడా విద్యారంగంలో అవకాశం కల్పించాడు. వాళ్ళు ఆయనను మాట్లాడుతుంటే ఆయన చాలా మందికి విద్య నేర్పించింది అనేది నాకు అర్థమవుతుంది. చదువే ముఖ్యమన్నారు. ఏది ఎయిటీన్త్ సెంచరీలో ఎప్పుడైతే మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్తు అనే ఆలోచనతో, అదేవిధంగా గోవర్ధన్ గారు కూడా అదే కార్యక్రమం తీసుకొని పిల్లలను బాగా చదివించారు. ఒక కొడుకు అమెరికాలో హార్ట్ డాక్టరు, సిస్టర్ కూడా ఏది అఫీషియల్గా ఉన్నారు. అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇవాళ ఏది ఆయన కేవలం చదువులో కాదు, రాజకీయంగా కూడా వాళ్ళ బ్రదర్ కూడా ఇక్కడ శాసనసభ్యుడు అంటే అటు విద్యారంగంలో ఇటు బడుగు కుటుంబ సభ్యులకు తప్పనిసరిగా భగవంతుడు ఆయుధ ఆరోగ్యాలు ఇవ్వాలి. ఆయనకు ఇవాళ నివాళులు అర్పించడానికి నేను ఢిల్లీలో ఎలక్షన్స్ ఉన్నా, మరి సంజయ్ ముదిరాజు రామన్నాడు, మా నాన్నది ఉన్నదంటే నేను తప్పనిసరిగా వస్తాను అంటే చదువు ముఖ్యమని ఆలోచన చేశారు. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లా వెనుకబడి ఇప్పుడు కొద్దిగా ముందుకు పోతుందనుకో, అది పాలమూరు జిల్లా అనగానే అందరూ కూడా ఇతర రాష్ట్రాలలో కూలీనానికి పోయే పని, చదువుకు తక్కువ ఉండే కానీ చదువు నేర్పించినటువంటి గోవర్ధన్ గారికి.
ऐसे आने जाने वाले जाने चले जाते हैं कहाँ, दुनिया से जाने वाले।